పార్టీ ఘన విజయం సాధించింది. ఇందుకు గాను ఆ జూబ్లీహిల్స్ ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన రేవంత్ అన్న ప్రభుత్వంలో సమర్థవంతంగా మన ప్రభుత్వం నడుస్తున్నందుకు రేవంత్ అన్నకు కానీ మరియు అక్కడ మనము మంత్రులకు కానీ అందరికీ, ఎమ్మెల్యేలకు మొత్తం మందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన బీజేపీ, కాంగ్రెస్ ఎన్ని అసత్య ప్రచారాలు, ఫేక్ వీడియోలు కూడా ప్రచారం చేసినప్పటికీ జూబ్లీహిల్స్ ప్రజలు నమ్మక మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని నమ్మి మన నవీనన్న యాదవ్ని గెలిపించినందుకు మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నవీనన్న గెలవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ తరఫున మా అందరూ సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పథకాలు అందరికీ నచ్చి అందరూ ఓట్లేసి మా నవీన్ అన్నను గెలిపించినందుకు అక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.